This is Revathi. Welcome back to Andamaina kathala podarillu Maharshi episode number 146. Gautam Avanthi best friends అని తెలుసుకోబోతున్న తాన్య. కథలోకి వెళ్ళబోయే ముందు ఈ ఛానల్లో ఆగస్ట్లో రీసెంట్గా సూపర్ ఫ్యాన్స్ పర్క్ తీసుకున్న వారికి thanks చెప్పుకొని కథలోకి వెళ్ళిపోదాము. కరణం భారతి గారు, కోసూరి లక్ష్మి గారు, thank you, thank you so much అండి. ఇక నుండి ఎవరైనా సూపర్ ఫ్యాన్స్ పర్క్ తీసుకుంటే వాళ్ళ పేర్లు నెక్స్ట్ డే వీడియోలో ఇలా ఇవ్వటం జరుగుతుంది. మళ్ళీ నెల చివర్లో అందరి పేర్లు కలిసి ఇవ్వటం జరుగుతుంది. అంటే ఇక రోజు అయితే ఉండరండి, ఎప్పుడైనా వచ్చిన రోజు ఇలా వీడియోలో ఇస్తూ ఉంటాను. ఇక కథలోకి వెళ్ళిపోదాము.
వర్ష ఫ్రెండ్స్తో కలిసి ఉండి సుచరితకి కాల్ చేస్తుంటుంది. రాజశేఖర్ గారు స్టిక్ సహాయంతో అడుగులు వేస్తూ నడుస్తుంటే భర్తతో మాట్లాడుతూ కూర్చున్న సుచరిత స్క్రీన్ మీద వర్ష ఫోటో చూసి, చాలా రోజుల తర్వాత వర్ష నాకు ఫోన్ చేస్తుందండి అని అంటుంది. ఏంటో మాట్లాడు అంటాడు రాజశేఖర్ గారు. సుచరిత లిఫ్ట్ చేసి హలో వర్ష అని అంటుంది. ఏంటత్తా నన్ను పూర్తిగా మర్చిపోయారు? మా బావ మరొక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటే మీరు నాతో మాట్లాడకూడదా అత్తా? నన్ను మీకు దూరం పెడతారా అని ఎంతో ఇన్నోసెంట్గా మంచితనం నటిస్తూ మాట్లాడుతుంది. తన మాటలు వినగానే సుచరిత కరిగిపోతూ, అయ్యో నేనెందుకు నిన్ను దూరం పెడతానమ్మా, ఎంతైనా నువ్వు మా అన్నయ్య కూతురివి, నీ మీద నాకు ఇష్టం లేకుండా ఎందుకుంటుంది అంటుంది సుచరిత. ఏమో అత్తా, నన్ను కోడలుగా చేసుకోవట్లేదు అని చెప్పేసి నన్ను పూర్తిగా దూరం పెడతారేమోనని భయపడి మీకు ఫోన్ చేస్తున్నాను అని అంటుంది. నిన్ను దూరం చేసుకోవటం ఏమీ జరగదు. గౌతమ్ తాన్యాల పెళ్లి తర్వాత నీకు కూడా ఒక మంచి సంబంధం చూసి మేమే దగ్గరుండి నీకు పెళ్లి చేయాలని మీ మావయ్య నేను కూడా అనుకుంటున్నాము అంటుంది సుచరిత. Thanks అత్తా, బావ నన్ను కాదని మరో అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాడని తెలిసి ఫస్ట్ నాకు కాస్త బాధ అనిపించింది. కానీ బావ మనసులో నేను లేనప్పుడు ఇక నన్ను బావ పెళ్లి చేసుకున్నా ఇద్దరూ సంతోషంగా ఉండలేములే అని నా మనసు పూర్తిగా మార్చుకొని బావ తాన్య వాళ్ళ పెళ్ళికి ఎదురు చూస్తున్నాను. వాళ్ళ పెళ్లి ఏర్పాట్లన్నీ నేనే ముందుండి అన్నీ చూసుకుంటాను అని ప్రగల్భాలు పలుకుతుంది. అది విని సుచరిత సంతోషపడుతూ, నువ్వు ఇంత మంచిదానివని అనుకోలేదు వర్ష. మా అన్నయ్య అర్థం చేసుకోకపోయినా నువ్వు అర్థం చేసుకున్నావు, అది చాలు అని అంటుంది.
నాన్నకి కాస్త చాదస్తం ఎక్కువ అత్తయ్య, మీరు నాన్న మాటలు అస్సలు పట్టించుకోకండి. ఇంతకీ తాన్యా తల్లిదండ్రులు తన తోబుట్టువుల గురించి టోటల్ వాళ్ళ ఫ్యామిలీ విషయాలన్నీ తెలుసుకున్నారా అని కావాలని అడుగుతుంది వర్ష. ప్రత్యేకించి తాన్యాని అడిగి ఏమీ తెలుసుకోలేదు వర్ష. కానీ గౌతమ్ ఓ సందర్భంలో తాన్యా వాళ్ళది చాలా పేద కుటుంబం అని, వాళ్ళ అమ్మకి పెరాలసిస్ అని, వాళ్ళ తమ్ముడు చెల్లెలు అంగవైకల్యం కలవారని చెప్పాడు. అంతకుమించి మాకు కూడా వాళ్ళ వివరాలు ఏమీ తెలీదు. అయినా త్వరలో వాళ్ళ పెళ్ళి అనుకుంటున్నాం కదా, మేమే వాళ్ళ ఊరు వెళ్ళి అన్నీ తెలుసుకుంటాంలే అంటుంది Sucharitha. Varsha phone speaker off చేసి, వామ్మో వామ్మో, ఇది బావకి ఎన్ని అబద్ధాలు చెప్పింది. నాకు కావాల్సింది కూడా ఇదేలే. తను చెప్పినవన్నీ అబద్ధాలని బావకు తెలిస్తే తనని పెళ్లి చేసుకోవడం కాదు కదా, ఇక జీవితంలో తనని క్షమించడు. నేను ఈ ఊరు రావటం, తన గురించి అన్నీ తెలుసుకోవటం మంచి పని అయింది అని ఫ్రెండ్స్కి చెప్తుంది. నిజమే వర్ష, వాళ్ళిద్దరిని విడదీయటానికి నీ పంట పండింది అంటారు తన ఫ్రెండ్స్. హలో వర్ష అని సుచరిత లైన్లోనే ఉండి అంటూ ఉండగా వర్ష తిరిగి మాట్లాడుతూ, హా అత్తా, బావా తాన్యా ఇండియా ఎప్పుడొస్తున్నారు అని అడుగుతుంది. ఇవాళ నైట్కి ఇక్కడి నుంచి బయలుదేరుతున్నారు వర్ష అని చెప్తుంది. వర్ష ఆలోచించుకుంటూ, ఈ విషయాలన్నీ బావకి ఇప్పుడే చెప్తే బావలో కనిపించే ఎక్స్ప్రెషన్స్, బావ తనని ద్వేషించుకోవటం అన్నీ మిస్ అవుతాను. అందుకే బావ వాళ్ళు ఇక్కడికి వచ్చాకే ఈ విషయాలన్నీ బయటపెట్టి వాళ్ళిద్దరినీ విడదీసి నేను ఎంజాయ్ చేస్తాను అని అనుకొని, సరే అత్త, బావ వాళ్ళ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను, బాయ్ అత్తా అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. వర్ష అలా మంచితనంతో మాట్లాడేసరికి సుచరిత మనసు కాస్త సంతోషపడుతూ, ఎంతైనా వర్ష మా అన్నయ్యలాగా కాదండి, అది కాస్త అర్థం చేసుకుంటుంది అని అంటుంది. నిజమే అన్నట్టుగా రాజశేఖర్ గారు కూడా నమ్ముతూ, గౌతమ్ తాన్యాల పెళ్ళైపోతే ఇక వర్ష పెళ్లి కూడా మనమే బాధ్యతగా తీసుకొని తన పెళ్లి చేద్దాంలే సుచరిత అని మాట్లాడుకుంటూ ఉంటారు. వర్ష ఫోన్ పెట్టేసి మళ్ళీ కాంతమ్మ ఇంటివైపు వెళ్తుంటే, మళ్ళీ అటువైపు వెళ్తున్నావేంటే అని అడుగుతారు ఫ్రెండ్స్. కాంతమ్మతో ఇంకా పని పూర్తి కాలేదు, తనతో చాలా పని ఉంది, పదండి అని చెప్పి వెళ్తూ ఉంటుంది.
ఇక రాజశేఖర్ వాళ్ళు వర్ష గురించి మాట్లాడుకుంటూ ఉండగా గౌతమ్, తాన్య ఇంటికి చేరుకుంటారు. అయిపోయిందమ్మా షాపింగ్ అని అడుగుతాడు రాజశేఖర్ గారు తాన్యాని చూస్తూ. అయిపోయింది అంకుల్, ఇక లగేజ్ ప్యాక్ చేసుకోవడమే ఉంది అంటుంది తాన్య. నేను బాగా అలసిపోయానమ్మా, కాస్త వెళ్ళి ఫ్రెష్ అవుతాను అని చెప్పి గౌతమ్ లోపలికి వెళ్ళిపోతాడు. ఏంటా ఆంటీ, మీ మొహంలో చాలా సంతోషం కనిపిస్తుంది అని అడుగుతుంది తాన్య. నిజంగానే సంతోషంగా ఉన్నానమ్మా. వర్ష ఫోన్ చేసి మాట్లాడేసరికి నా మనసులో ఉన్న బాధ కాస్త ఎగిరిపోయింది అని ఫోన్లో వాళ్ళ సంభాషణ చెప్తుంది. అది విని తాన్య ఆశ్చర్యపోతూ, వర్ష మనసు అంత తొందరగా మారిందంటే నాకు నమ్మశక్యం కావడం లేదు. దీని వెనక ఏదో కుట్రలు చేస్తుందేమోనని అనుమానంగా ఉంది అని అనుకుంటుంది. ఆ ఆలోచనతోనే రూంలోకి వచ్చేసరికి మహర్షి దగ్గర నుంచి తాన్యాకి కాల్ వస్తుంటుంది. తాన్య లిఫ్ట్ చేసి, చెప్పండి బావగారు అని అంటుంది. నిన్ను గౌతమ్ దగ్గరికి ఉద్యోగానికి పంపించేటప్పుడు ఎందుకు, ఏమిటి, ఎలా అనే ప్రశ్నలు వేయొద్దని చెప్పాను కదా తాన్యా. కానీ ఇప్పుడు ఆ ప్రశ్నలకు నేను సమాధానం చెప్పే సమయం వచ్చింది అంటాడు మహర్షి. ఏంటి బావగారు ఆ సమాధానం అని అడుగుతుంది తాన్య. మీ అక్కకి ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడని నీకు తెలుసు కదా తాన్యా అని అడుగుతాడు మహర్షి. తెలుసు బావగారు, ఇంతకుముందు రోజు మార్నింగ్ కాల్ మాట్లాడుకునేవారు. అప్పుడు అడిగితే అతనేదో విదేశాల్లో ఉన్నాడని ఆ మధ్య చెప్పారు కదా అంటుంది. ఆ బెస్ట్ ఫ్రెండ్ ఎవరో కాదమ్మా, గౌతమే అంటాడు మహర్షి. అది విని తాన్య ఒక్కసారిగా ఆశ్చర్యపోతూ, ఏంటి బావగారు మీరనేది, గౌతమ్ మా అక్క బెస్ట్ ఫ్రెండా అని అడుగుతుంది. అవునమ్మా, గౌతమ్ అవంతి బెస్ట్ ఫ్రెండ్స్ అని అవంతిని పెళ్లి చేసుకున్న కొన్నాళ్లకు నాకు తెలిసింది. కానీ గౌతమ్కి నాకు శత్రుత్వం ఉందని నీకు తెలుసు కదా తాన్య. తన ప్రాణ స్నేహితురాలు నన్ను పెళ్లి చేసుకుందని గౌతమ్ తట్టుకోలేకపోయాడు. దాంతో మీ అక్క గౌతమ్ వాళ్ళ స్నేహం విడిపోయింది అని చెప్తాడు మహర్షి. తాన్యాకి ఆ మాటలు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటాయి. నీకు గౌతమ్ని దగ్గర చేస్తే వాళ్ళ స్నేహం బంధుత్వంగా మారుతుందనే ఉద్దేశంతోనే కావాలని నిన్ను గౌతమ్ దగ్గరికి జాబ్ చేయటానికి పంపించాను. మీరిద్దరూ ప్రేమలో పడుతుంటే నేను అనుకున్నది జరుగుతుంది అని సంతోషంలో ఉండిపోయాను. ఫైనల్గా ఒక్క మాట చెప్పాలి అంటే నా భార్య స్నేహం విడిపోకూడదనే ఉద్దేశంతో చిన్న స్వార్థంగా ఆలోచించి నిన్ను గౌతమ్కి దగ్గర చేయాలనుకున్నాను తాన్యా అంటాడు మహర్షి. స్వార్థం అనకండి బావగారు, ఇది మీరు చేయాలనుకుంది మా అక్క కోసమే కదా. ఇది నేను అస్సలు తప్పు పట్టను. పైగా నిజం చెప్పాలంటే మీరు నన్ను గౌతమ్ దగ్గరకు జాబ్ కోసం పంపించకముందే నా మనసులో గౌతమ్కి స్థానం ఇచ్చాను. కాకపోతే ఆ బంధం వద్దు అని దూరంగా ఉండాలనుకున్నాను. కానీ అనుకోకుండా మీ నన్ను గౌతమ్ దగ్గర ఉద్యోగానికి పంపించి ఆ బంధాన్ని బలం చేశారు. మీరు ఏది చేసినా ఆలోచించే చేస్తారనే నమ్మకం నాకుంది బావగారు. అక్క బెస్ట్ ఫ్రెండ్ని నేను ప్రేమించానని విషయం తెలియగానే నిజంగానే నా మనసు సంతోషంగా ఉంది అంటుంది నవ్వుతూ. ఈ విషయంలో నా మీద నీకు కోపం లేదు కదా తాన్యా అని అడుగుతాడు మహర్షి. మీ మీద నాకు కోపం రావడం ఏంటి బావగారు? అది ఈ జన్మకు కాని పని. కానీ బావగారు, అసలు మీ ఇద్దరి మధ్య ఉన్న శత్రుత్వం ఏంటి అని అడుగుతుంది తాన్య. తాన్య అడిగిన ప్రశ్నకి మహర్షి ఏం చెప్పాలో తెలియక మౌనం అయిపోయాడు. గౌతమ్కి మీ మీద అంత ద్వేషం ఏంటి బావగారు? అసలు మీరిద్దరు శత్రువులు ఎలా అయ్యారు అని అడుగుతుంది. మహర్షి అసలు విషయాలు చెప్పలేక, అది తాన్య, శత్రుత్వం అంటే బిజినెస్ శత్రుత్వమే, బిజినెస్లో ఇవన్నీ మామూలే కదా అని తడబడుతూ చెప్తాడు. ఎంత బిజినెస్ శత్రువులైనా మరీ ఇంతగా ద్వేషం పెంచుకోవడం ఏంటి బావగారు? అక్క మిమ్మల్ని పెళ్లి చేసుకున్నందుకు రోజూ అక్కకి ఫోన్ కాల్ చేస్తూ అంత క్లోజ్గా ఉండే అక్క స్నేహాన్ని వదిలేశాడు అంటే నేను ఇంకాస్త కంగారు పడుతున్నాను అని అంటుంది. కంగారు పడకు తాన్య, గౌతమ్కి నువ్వు నిజాలు చెప్పేటప్పుడు నీకు తోడుగా మీ అక్క కూడా ఉంటుంది. మనమేమీ నిజాలు దాచిపెట్టి గౌతమ్ని మోసం చేయాలనే ఉద్దేశంతో లేం కదా. నువ్వు నా మరదలు అనే విషయాన్ని చెప్పే గౌతమ్ నిన్ను ఒక్కటి చేయాలని అనుకుంటున్నాము. అంటే ఇక్కడ నీకు నువ్వుగా నిజాలు బయట పెట్టబోతున్నావు కాబట్టి గౌతమ్ కూడా కాస్త అర్థం చేసుకుంటాడులే అని అంటాడు. ఏమో బావగారు, రాబోయే తుఫాను గురించి నాకు ముందే తెలుసు కాబట్టి నేను ముందస్తు కాస్త ధైర్యంగా ఉంటాను బావగారు. కానీ గౌతమ్కి ఇవన్నీ తెలియదు కదా, హాయిగా వెళ్ళి పెళ్లి చేసుకోవచ్చనే అభిప్రాయంతో ఉన్నాడు. నిజం చెప్పాలి అంటే నాకన్నా కూడా నేను గౌతమ్ గురించి బాధపడుతున్నాను అంటుంది తాన్య. మహర్షి కూడా మనసులో ఆలోచించుకుంటూ, నిజమేనమ్మా, నాకు కూడా గౌతమ్ మీద బెంగగా ఉంది అని అనుకుంటాడు.
కానీ బావగారు, గౌతమ్కి మీ మీద ఉన్న ద్వేషం చూసిన తర్వాత నన్ను యాక్సెప్ట్ చేస్తాడనే నమ్మకం నాకు లేదు. ఇక తర్వాత ఏం జరుగుతుంది అనేది చూడాలి అంటుంది తాన్య. ఏం జరుగుతుందనేది కాదమ్మా, ఎలాగైనా మీ ఇద్దరికీ పెళ్లి జరగాలి. లేదంటే నీ మనసుని నా స్వార్థం కోసం వాడుకున్నట్టుగానే ఉంటుంది అని మనసులో అనుకుంటూ బాధపడి, సరే తాన్య, మనం ఫోన్ మాట్లాడుకుని చూస్తే మళ్ళీ అక్కడ ఏదైనా ప్రాబ్లం కావచ్చు, ఉంటానమ్మా అంటాడు. సరే బావగారు అని తాన్య ఫోన్ కట్ చేస్తుంది. మహర్షి కూడా ఫోన్ పెట్టేసి పక్కకు తిరిగేసరికి అక్కడ అవంతి ఉంటుంది. గౌతమ్ నా ఫ్రెండ్ అని తాన్యాకి ముందుగానే చెప్పి మంచి పని చేశారు మహర్షి గారు అంటుంది అవంతి. నిజమే అవంతి, గౌతమ్కి తాన్యా గురించి నిజాలు తెలిసే టైంలో గౌతమ్ నీ ఫ్రెండ్ అని తాన్యాకి అప్పుడు తెలిస్తే తను ఇంకా కంగారు పడుతుంది. అందుకే ఈ విషయాన్ని తనకు ముందుగానే తెలియజేశాను. రేపు వాళ్ళు వచ్చాక నువ్వు తాన్యా కలిసి గౌతమ్కి ఎలాగైనా నచ్చ చెప్పి గౌతమ్ తాన్యాని అంగీకరించేలా చేయాలి అవంతి అని మాట్లాడుతుంటారు. ఇక్కడ తాన్య మహర్షితో ఫోన్ మాట్లాడి గౌతమ్ రూంలోకి వెళ్ళేసరికి గౌతమ్ నిద్రపోతుంటాడు. తాన్య సంతోషంతో దగ్గరికి వచ్చి ప్రేమగా గౌతమ్ తల నిమురుతూ, నువ్వు మా అక్క బెస్ట్ ఫ్రెండ్ అని అసలు ఊహకు కూడా అనుకోలేదు గౌతమ్. నిజంగా ఈ విషయం నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది అని అనుకుంటూ ఉండగా తాన్య స్పర్శతో గౌతమ్ కళ్ళు తెరిచి తను చూస్తూ, షాపింగ్ చేసి అలసిపోయాను కదా, నాకు నిద్ర పట్టింది డెవిల్, నువ్వు కూడా కాసేపు పడుకోవచ్చు కదా అన్నాడు. ఈ టైంలో నాకు నిద్ర పట్టదులే గౌతమ్ అంటుంది. నిద్ర పట్టకపోయినా కాస్త అలా పడుకో డెవిల్ అని చెప్పి తనని పక్కన పడుకోబెట్టుకుంటాడు. పెళ్ళికి ముందు ఇలా ఒకే బెడ్ మీద ఇద్దరం పడుకోకూడదు కదా గౌతమ్ అని అంటుంది. ఓయ్ డెవిల్, ఇప్పుడు నేను నిన్ను ఏమీ చేయట్లేదు, నీకు నాకు మధ్య చాలా గ్యాప్ ఉంది అని అంటాడు కాస్త దూరంలో ఉన్న తన నడుం చుట్టూ చేయి వేసి. తాన్య చిరునవ్వుతో గౌతమ్ మొహంలోకి చూస్తూ, నువ్వు మంచివాడివి గౌతమ్, కాకపోతే కొంచెం మూర్ఖత్వం ఉంది అని అంటుంది. నన్ను పొగుడుతున్నావా తిడుతున్నావా అని అంటాడు తన కళ్ళల్లోకి చూస్తూ. రెండూను అని చెప్తుంది. అయితే నేను దానికి రీజన్ చెప్తాను విను. నేను మంచి వాళ్ళకు మంచివాణ్ణే, కానీ నా మంచితనాన్ని పిచ్చితనంగా వాడుకుంటే మాత్రం నేను నిజంగానే మూర్ఖుణ్ణి అయిపోతాను అంటాడు.
ఆ మాటలకి తాన్యా కాస్త భయపడుతూ, లేదు, నా గౌతమ్ ఎప్పుడూ మూర్ఖంగా ప్రవర్తించకూడదు అని ప్రేమగా చెప్పి గౌతమ్కి దగ్గరగా జరిగి గౌతమ్ నుదుటి మీద ముద్దు పెట్టుకుంటుంది. ఏ డెవిల్, నువ్వు నన్ను అని ఇలా దగ్గరికొచ్చావేంటి అని అంటాడు. ఏమో గౌతమ్, నీతో కాసేపు ఇలా దగ్గరగా పడుకోవాలని ఉంది అంటూ గౌతమ్ ఛాతి మీద తల పెట్టి పడుకుంటుంది. గౌతమ్ కూడా తన్ని ఇంకా ప్రేమగా హక్కును చేర్చుకుంటూ, మనం పెళ్ళయ్యాక నిన్ను అస్సలు ఊపిరాడనివ్వకుండా ఇంకా గట్టిగా హగ్ చేసుకుని పడుకుంటానులే డెవిల్ అని చెప్పి తన తల మీద ముద్దు పెట్టుకుంటాడు. తాన్య కళ్ళలో కన్నీళ్లు సుడిగుండంలా తిరుగుతుంటాయి. అదే రోజు నైట్ గౌతమ్ తాన్య ఇండియా వెళ్ళటానికి బయలుదేరుతూ రాజశేఖర్ గారికి సుచరితకి కాళ్ళకు నమస్కరిస్తుంటారు. రాజశేఖర్ గారు కొడుకును దగ్గరకు తీసుకుని, ఇండియా వెళ్ళగానే తాన్య వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడు గౌతమ్, మీరు ముహూర్తాలు అన్నీ ఖాయం చేసుకుంటే ఇక మేము రాగానే మీ ఇద్దరికి వివాహం జరిపిస్తాము అంటాడు. ఏమంటావు డెవిల్ అంటాడు గౌతమ్ తనని చూస్తూ. తాన్య భయపడుతూ తలదించుకుంటుంది. అబ్బో, నా కాబోయే కోడలికి సిగ్గుపట్టం కూడా తెలిసే అని సుచరిత నవ్వుతుంటుంది. ఫ్లైట్ టైం అవుతుంది, ఇక వెళ్ళండి గౌతమ్ అంటాడు రాజశేఖర్. కాసేపటికి ఇద్దరు కార్ వెనక సీట్లో కూర్చుంటే డ్రైవర్ కార్ డ్రైవింగ్ చేస్తుంటాడు. తాన్య కంగారుగా కూర్చొని కనిపిస్తూ ఉంటే గౌతమ్ తన భుజం చుట్టూ చేవేసి, ఏంటి డెవిల్ అలా ఉన్నావు అని అడుగుతాడు. తాన్య గౌతమ్ భుజం మీదకి వాలి పడుకొని, ఇండియా వెళ్ళాక నీకు ఒక న్యూస్ చెప్పాలి గౌతమ్, దానికి నువ్వు ఎలా రియాక్ట్ అవుతావని కాస్త భయంగా ఉంది అని అంటుంది. నా గురించి నువ్వు భయపడటం ఏంటి డెవిల్, నెవర్, ఏదైనా ధైర్యంగా చెప్పొచ్చు అని తన నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టి, ఆ విషయం ఏదో ఇప్పుడే చెప్పొచ్చు కదా, ఇండియా వెళ్ళే వరకు ఎందుకు అని అంటాడు. ఆ విషయాలు మా అక్కతో కలిసి చెప్తేనే కాస్తైనా అర్థం చేసుకుంటావేమో అని మనసులో అనుకొని, లేదు గౌతమ్, ఇండియా వెళ్ళాక చెప్తాను అని అనుకుంటూ గౌతమ్ని ఇంకా అల్లుకుంటుంది. గౌతమ్ కూడా ప్రేమగా తన దగ్గరకు తీసుకుని లవ్ you devil అని లాలనగా చెప్తాడు. మరికొన్ని గంటల తర్వాత ఫ్లైట్లో జర్నీ చేస్తుంటారు. జర్నీలో కూడా తాన్య రాబోయే తుఫాన్ని ఊహించుకుంటూ గౌతమ్ని వదిలిపెట్టకుండా గట్టిగా పట్టుకొని కూర్చొని జర్నీ చేస్తుంటుంది.
అవంతి కాఫీ కప్పుతో పేపర్ చదువుతున్న మహర్షి దగ్గరికి వచ్చి, కాఫీ తీసుకుని మహర్షి గారు అని అంటుంది. మహర్షి కాఫీ అందుకొని, గౌతమ్ తాన్యా వాళ్ళు ఫ్లైట్ దిగే ఉంటారు కదా అవంతి అని అడుగుతాడు. దిగే ఉంటారు మహర్షి గారు. గౌతమ్ ఉన్నాడు కాబట్టి తాన్యా ఇక్కడికి రాకపోవచ్చు. గౌతమ్తో తను ఉంటున్న ఇంటికి వెళుతుందేమో అని అంటుంది. మహర్షి కాఫీ సిప్ చేసి, వాళ్ళు ఇంటికి చేరుకున్నారని తెలియగానే నిన్ను అక్కడికి తీసుకువెళ్తాను. గౌతమ్కి నువ్వే వివరంగా చెప్పాలి అవంతి. గౌతమ్ నా మాట వినే రకం కాదు. అందుకే నువ్వు తాన్యా కలిసి గౌతమ్కి అర్థమయ్యేలాగా నిదానంగా నచ్చ చెప్పే ప్రయత్నం చేయండి అంటాడు మహర్షి. గౌతమ్కి నచ్చ చెప్పడానికి శత విధాలుగా ప్రయత్నం చేస్తాను మహర్షి గారు అని అంటుంది. కానీ గౌతమ్ అంత తొందరగా వినే రకం కాదు. ఆవేశంలో మూర్ఖంగా ప్రవర్తిస్తాడు. తాన్యాని నిందిస్తాడు. ఆ టైంలో నువ్వే తాన్యాకి అండగా ఉండాలి అని మహర్షి జాగ్రత్తలు చెప్తుండగా మహర్షి ఫోన్కి కాల్ వస్తుంటుంది. మహర్షి ఆ కాల్ చూసి, మీ ఊరు సర్పంచ్ గారు ఫోన్ చేస్తున్నారు అవంతి. అక్కడ నేను తీసుకున్న ల్యాండ్లో గవర్నమెంట్ ఫ్యాక్టరీ పెడుతున్నాను కదా, వాటి గురించి అయి ఉంటుంది అని అనుకుని మహర్షి ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పండి సర్పంచ్ గారు అని అంటాడు. కాంతమ్మ పట్నంలో ఉన్న తాన్యా దగ్గరికి వెళ్తున్నానని ఊరంతా డప్పు కొట్టి చెప్పి బయలుదేరింది. తాన్యా మీ దగ్గరే ఉంటుంది కదా, మరి కాంతమ్మ మీ ఇంటికి వచ్చిందా మహర్షి గారు అని అడుగుతాడు. ఆ మాటలకు మహర్షి ఆశ్చర్యపోతూ, కాంతమ్మ ఇక్కడికి రావడం ఏంటి? మాకు ఆ విషయమే తెలియదు అంటాడు. కాంతమ్మ అనగానే అవంతి కూడా ఆ మాటలు కంగారుగా వింటూ ఉంటుంది. ఎవరో వర్ష అనే అమ్మాయి నలుగురు ఫ్రెండ్స్తో కలిసి వచ్చి కాంతమ్మని పట్నం తీసుకువెళ్ళింది కదా, మరి ఇంకా మీ దగ్గరికి రాకపోవడం ఏంటి అంటాడు సర్పంచ్. వర్ష అనగానే మహర్షి కంగారు పడుతూ, అవునా, మేము తెలుసుకుంటాంలే సర్పంచ్ గారు, విషయం చెప్పినందుకు thank you అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు మహర్షి. ఏమైంది మహర్షి గారు? కంగారు పడుతూ అడుగుతుంది అవంతి. మనం ఒకటి అనుకుంటే మరొకటి జరిగేలాగా ఉంది అవంతి. గౌతమ్ దగ్గర ఈ నిజాలన్నీ నువ్వు తాన్యా కలిసి చెప్పాలని నిర్ణయించుకున్నాం కదా, కానీ అంతకంటే ముందే వర్ష ఈ నిజాలని తెలుసుకొని కాంతమ్మని ఇక్కడికి తీసుకుని వచ్చిందంట. అక్కడ ఏం జరుగుతుందో ఏంటో, మనం త్వరగా వెళ్దాం పదా అని చెప్పి మహర్షి అవంతి టెన్షన్గా వెళ్ళిపోతుంటారు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వర్ష కాంతమ్మని ఎక్కడికి తీసుకుని వచ్చి ఉంటుంది? గౌతమ్ తాన్య రాగానే కావడమేనా? కథ నచ్చితే లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ అందచేయండి. Thank you for listening.